మనం చెత్త అని పారేసే వస్తువుల్లోనే లక్షల కోట్ల సంపద దాగి ఉందంటే నమ్ముతారా? అవును, ఇది నిజం. భారతదేశ భవిష్యత్తును, మన పర్యావరణాన్ని, మన ఆర్థిక వ్యవస్థను పూర్తిగా మార్చేయగల ఒక అద్భుతమైన ఆలోచన గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సరే, ముందుగా ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. భారతదేశ ఆర్థిక వ్యవస్థకు ఆరు వందల బిలియన్ డాలర్లకు పైగా, అంటే కొన్ని పదుల లక్షల కోట్ల రూపాయల విలువను జోడించగల ఆ ఆలోచన ఏమై ఉంటుంది? ఇది కేవలం ఒక ఊహ కాదు, నిజం కాబోతున్న ఒక భారీ అవకాశం. దానికి సమాధానమే ఈ నంబర్, నలభై లక్షల కోట్లు. అక్షరాలా నలభై లక్షల కోట్లు. రెండు వేల యాభై నాటికి ఒక కొత్త ఆర్థిక నమూనాను మనం పూర్తిగా పాటిస్తే భారతదేశం ప్రతి ఏటా ఇంత మొత్తం సంపాదించగలదు. మరింత భారీ లాభం ఎలా సాధ్యపడుతుంది? దానికోసం మనం మన పాత పద్ధతుల్నే మార్చుకోవాలి. ఈ భారీ అవకాశం వెనుకున్న అసలు రహస్యమేంటంటే మనం వస్తువులను తయారు చేసి వాడి పారేసే పద్ధతిని మార్చడమే. ఇప్పటిదాకా ఒక సరళ రేఖలా సాగుతున్న ఈ విధానాన్ని ఒక వృత్తంలా మార్చగలిగితే చాలు. చూడండి, మన ముందు రెండు మార్గాలున్నాయి. మొదటిది మనం ఇప్పటిదాకా ఫాలో అవుతున్న లీనియర్ విధానం. అంటే ప్రకృతి నుంచి వనరులు తీసుకోవడం, వస్తువులు తయారుచేయడం, వాడేయడం, పారేయడం. End of the story. దీనివల్ల మిగిలేది చెత్తగుట్టలు మాత్రమే. కాని రెండో మార్గముంది, అదే సర్క్యులర్ ఎకానమీ. ఇక్కడ పారేయడం అనే పదానికే చోటులేదు. వస్తువులను తయారుచేస్తాం, వాడతాం, వాటిని తిరిగి చేస్తాం, వాటితోనే మళ్ళీ కొత్త వస్తువులను తయారుచేస్తాం. ఇది ఒక అంతులేని చక్రంలా సాగుతుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే సర్క్యులర్ ఎకానమీలో చెత్త అనే మాటే ఉండదన్నమాట. ఒక వస్తువు జీవితం ముగిసిపోయాక అదే వస్తువు ఇంకో కొత్త వస్తువుకి ముడిసరుకవుతుంది. ప్రతి వ్యర్థం కూడా ఒక విలువైన వనరుగా మారిపోతుంది. మరి ఈ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది? దీనికి మూడే మూడు సింపుల్ సూత్రాలున్నాయి. మొదటిది, అసలు సమస్య మొదలవ్వకముందే దాన్ని పరిష్కరించడం. అంటే చెత్తగా మారే అవకాశం లేని వస్తువులనే డిజైన్ చేయాలి. రెండోది, వస్తువులను ఎంత ఎక్కువ కాలం వీలైతే అంత ఎక్కువ కాలం వాడాలి. వాడకాన్ని తగ్గించడం, మళ్లీ వాడటం, రిపేర్ చేయడం, ఇలా అన్నమాట. ఇక మూడోది చాలా ముఖ్యం. మనం ప్రకృతి నుంచి తీసుకున్న దాన్ని తిరిగి ప్రకృతికివ్వాలి. మన సహజ వనరులను కాపాడుకోవాలి. సరే, ఈ కొత్త విధానమంతా బానే ఉంది. కాని దీనివల్ల లాభాలేంటి? దీన్ని ఒక ట్రిపుల్ విన్ అని పిలుస్తున్నారు. అంటే ఒకే దెబ్బకు మూడు రకాల లాభాలు: మన పర్యావరణానికి, మన ఆర్థిక వ్యవస్థకు, మన సమాజానికి.
మొదటి లాభం పర్యావరణానికి. మన ముందున్న మూడు అతిపెద్ద సవాళ్లు క్లైమేట్ చేంజ్, కాలుష్యం, ప్రకృతి నాశనం. వీటన్నింటికీ ఈ సర్క్యులర్ ఎకానమీ ఒక చక్కటి సమాధానం. ఎందుకంటే మనం వనరులను వృధా చేయట్లేదు, వ్యర్థాలను సృష్టించట్లేదు. ఇక రెండోది డబ్బు. ఇది వింటే ఆశ్చర్యపోతారు. వనరుల్ని తెలివిగా వాడుకుంటే రెండువేల ముప్పై నాటికి మన దేశ జీడీపీలో ఏకంగా పదకొండు పర్సెంట్ ఖర్చు ఆదా అవుతుందట. ఊహించండి, మన ఆర్థిక వ్యవస్థకు ఇది ఎంత పెద్ద బూస్టిస్తుందో. ఇక మూడోది మన సమాజానికి మేలు. వేస్ట్ మేనేజ్మెంట్ సరిగ్గా జరిగితే రీసైక్లింగ్, రిపేర్ లాంటి రంగాల్లో కొత్త ఉద్యోగాలొస్తాయి. మన చుట్టూ ఉన్న వాతావరణం శుభ్రపడితే ప్రజల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది కదా. ఇంత మంచి ఆలోచన కదా, మరి దీన్ని భారతదేశం ఆచరణలో ఎలా పెడుతోంది? ప్రభుత్వం ఇప్పటికే కొన్ని చాలా కీలకమైన అడుగులు వేసింది. అవేంటో ఒక్కసారి చూద్దాం. భారతదేశం ఒక పక్కా ప్లాన్తో ముందుకెళ్తోంది. జీ ట్వంటీ అధ్యక్ష పదవిలో ఈ అంశానికి చాలా ప్రాధాన్యత ఇచ్చింది. బడ్జెట్లలో నిధులు కేటాయిస్తున్నారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేశారు. అన్నింటికంటే ముఖ్యంగా ఎక్స్టెండెడ్ ప్రొడ్యూసర్ రెస్పాన్సిబిలిటీ లేదా ఈపీఆర్ అనే ఒక చాలా పవర్ఫుల్ విధానాన్ని అమలు చేస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే, ఒక వస్తువుని తయారుచేసిన కంపెనీయే అది పాడైపోయాక దాన్ని వెనక్కి తీసుకుని రీసైకిల్ చేసే బాధ్యత కూడా తీసుకోవాలి. ప్రభుత్వ లక్ష్యమేంటో ఈ ఒక్క మాటలో తెలిసిపోతుంది: చెత్తరహిత నగరాలు. ఇది Swachh Bharat mission two point O యొక్క ప్రధాన లక్ష్యం. అంటే చెత్త ఊడ్చేయడం మాత్రమే కాదు, అసలు చెత్తే పుట్టకుండా చూడటం, ప్రతి వ్యర్థాన్ని ఒక వనరుగా మార్చడం. ఈ మార్పు కేవలం నగరాలకే పరిమితం కాలేదు. గ్రామాల్లో గోబర్ధన్ పథకముంది కదా, దాని ద్వారా పశువుల పేడ లాంటి వ్యర్థాలను బయోగ్యాస్గా, ఎరువుగా మారుస్తున్నారు. అంటే వ్యర్థాల నుంచే సంపద సృష్టిస్తున్నారన్నమాట. మనం ఇందాక చెప్పుకున్న ఈపీఆర్ విధానం గురించి ఇంకొంచెం వివరంగా చూద్దాం. ఇది కేవలం ప్లాస్టిక్ ప్యాకేజింగ్కే కాదు, మనం వాడే పాత ఫోన్లు, ల్యాప్టాప్లు అంటే ఈ వేస్ట్, చివరికి మన వాహనాల్లోని బ్యాటరీలకు కూడా వర్తిస్తుంది. దీని వెనుక ఉన్న ఐడియా ఒక్కటే: కంపెనీలే బాధ్యత తీసుకుని వాటి ప్రొడక్టులను రీసైకిల్ చెయ్యాలి. అయితే ఈ మార్పు అనుకున్నంత తేలిక కాదు. ఈ ప్రయాణంలో మన ముందు కొన్ని పెద్ద సవాళ్లు కూడా ఉన్నాయి. వాటిని కూడా మనం అర్థం చేసుకుని పరిష్కరించాలి.
ఈ మార్పుకసలు అడ్డంకులేంటి? అన్నింటికంటే పెద్ద సమస్య మౌలిక సదుపాయాలు మరియు టెక్నాలజీ. అంటే రీసైక్లింగ్ కోసం కావలసిన ఫ్యాక్టరీలు, సరైన టెక్నాలజీ లేకపోవడం, ఆ తర్వాత దీనికి అవసరమైన భారీ పెట్టుబడులు, ప్రజల అలవాట్లలో రావాల్సిన మార్పు, కొన్ని పాలసీ సమస్యలు కూడా ఉన్నాయి.
ఇంకా స్పష్టంగా చెప్పాలంటే, మన దగ్గర అధునాతన రీసైక్లింగ్ సౌకర్యాలు తక్కువ. దీనికి కావాల్సిన పెట్టుబడి చాలా ఎక్కువ. మనం కూడా ఒక వస్తువు పాడవ్వగానే పారేయకుండా దాన్ని రిపేర్ చేయించుకుని వాడే అలవాటు చేసుకోవాలి. అన్నింటికంటే పెద్ద సవాలు మన దేశంలో ఎనభై ఐదు శాతం ప్లాస్టిక్ను రీసైకిల్ చేసే అసంఘటిత రంగాన్ని అధికారిక వ్యవస్థలోకి తీసుకురావడం. సవాళ్లు ఉన్నాయని ఆగిపోలేం గదా. మరి వాటిని దాటుకుని ముందుకెలా వెళ్ళాలి? మన సర్క్యులర్ భవిష్యత్తును నిర్మించుకోవడానికి ఏం చెయ్యాలో చూద్దాం.
ముందుకు వెళ్లడానికి ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్ ఉంది. పటిష్టమైన చట్టాలు తీసుకురావాలి. ఈ రంగంలోకి వచ్చే కంపెనీలకు పన్ను రాయితీల లాంటివి ఇవ్వాలి. కొత్త టెక్నాలజీల కోసం రీసెర్చ్ను ప్రోత్సహించాలి. కానీ వీటన్నింటికంటే ముఖ్యంగా ప్రభుత్వం, పరిశ్రమలు, మనలాంటి పౌరులు అందరం కలిసికట్టుగా పనిచేయాలి. కాబట్టి చివరగా ఒక్క విషయం. ఇప్పటిదాకా మన ప్రపంచాన్ని నడిపించింది లీనియర్ ఆర్థిక వ్యవస్థ. కాని అది ఎన్నో సమస్యల్ని కూడా తెచ్చిపెట్టింది. ఇప్పుడు ఆ సమస్యల నుండి మన భవిష్యత్తును కాపాడే శక్తి ఈ సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థకుందా? ఈ ప్రశ్న గురించే మనమందరం ఆలోచించాలి.